దసరా దేవి శరన్నవరాత్రులలో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం 21 సెప్టెంబర్ 2025 ఆదివారం రాత్రి 12:07 నుండి 22 సెప్టెంబర్ 2025 సోమవారం రాత్రి 1:06 వరకు పాడ్యమి తిథి ఉన్నది. మొదటి రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ 22 సెప్టెంబర్ 2025 సోమవారం రోజున. కలశం, అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు ఈ రోజు నుంచి ప్రారంభించాలి. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. మొదటి రోజు పూజను నిర్వహించుకోవటానికి శుభ సమయం ఉదయం 5:04 నుండి ఉదయం 7:30 లోపు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం 9:01 నుండి ఉదయం 10:30 లోపు కలశ స్థాపన, అఖండ దీపం, నవరాత్రి మొదటి రోజు పూజను నిర్వహించుకోవచ్చు. నవరాత్రి పూజ సాయంత్రం.